అందరికీ సుఖ శాంతులు ఇచ్చే వైభవ లక్ష్మి పేరుతో వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ ని ప్రారంభిస్తున్నామని వైభవ లక్ష్మి డైరెక్టర్ ప్రదీప్ కుమార్ పేర్కొన్నారు వరంగల్ జేపీఎన్ రోడ్ లో వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డైరెక్టర్లు వర్రీ లలిత్ ప్రదీప్ కుమార్ బజాజ్ సూరజ్ సరడా పి రిషిత పాల్గొన్నారు ఈ సందర్భంగా వైభవ లక్ష్మి డైరెక్టర్ ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ డిసెంబర్ పదిహేనున అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభిస్తారని మంత్రులు సీతక్క కొండ సురేఖ ఎంపీ కావ్య ఎమ్మెల్యేలు నాయని రాజేందర్ రెడ్డి కేఆర్ నాగరాజు దొంతి మాధవరెడ్డి బండ ప్రకాష్ సారయ్య సుధారాణి కార్పొరేటర్ గందే కల్పన తదితరులు పాల్గొంటారని యూత్ కి అనువైన రీతిలో డిస్కౌంట్లు ఇస్తున్నామని రూపాయలు పదివేలు కొనుగోలుపై గోల్డ్ కాయిన్ అందజేస్తామని అనేక రకాల ఆఫర్లతో ముందుకు వెళ్తున్నామని పేర్కొన్నారు వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ ఓపెనింగ్ కార్యక్రమం ఉన్నది ఆ ఓపెనింగ్ కార్యక్రమానికి మన అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు వారి చేతుల మీద ఓపెన్ చేయిస్తున్నాం ఈ షాపింగ్ మాల్ వైభవ లక్ష్మి అనే పేరు మనందరూ తెలుసు వైభవ లక్ష్మి ప్రతి ఇంటికి సుఖ సంతోషాలు ఇస్తుంది ఆమె పూజ చేస్తే అందరు సంతోషంగా ఉంటారు సో అట్లాంటి ప్రతి ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా మా వైభవ లక్ష్మి షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేసుకోవాలనేసి వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ అన్న పేరు ఎంచుకోవడం జరిగింది ఈరోజు మేము యువకులం అందరం కలిసి ఫస్ట్ మాల్ వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ వరంగల్లో ఓపెన్ చేయడం జరుగుతుంది ఇట్లాంటివి ఇంకా ముందుకెళ్ళి ఇంకా కొన్ని బ్రాంచెస్ ఓపెన్ చేస్తాం ఈ షాపింగ్ మాల్లో మెన్స్ కిడ్స్ ఆ ట్రెడిషనల్ వేర్ కట్టు సారీస్ ఫ్యాన్సీ సారీస్ డిజైనర్ సారీస్ తాగరస్ ఆల్ వెరైటీస్ ఫ్రమ్ లో 99 రూపాయి నుంచి స్టార్ట్ చేసుకొని 3 లక్ష ఆ రేంజ్ వరకు మన మోడల్ अवेलेबल మంచి మంచి ఆఫర్స్ తోటి మేము ఫస్ట్ మాల్ పెడుతున్నాము మీ అందరి ఆశీర్వాదం అఖండాలి తప్పకుండా రేపు అందరూ అందరూ అందరు వచ్చి మా ఓపెనింగ్ గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుతున్నాం పాటు మన మినిస్టర్ కొండ సురేఖ గారు పండ ప్రకాష్ గారు లోకల్ ఎమ్మెల్యే నాయని రెడ్డి గారు చాలా అన్ని పార్టీ అన్ని పార్టీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చేస్తున్నారు వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇద్దాం అనేసి మేమందరం కలిసి అనుకున్నాం సంగతి కాకపోతే వాళ్ళు ప్రాపర్ వాలిడ్ ఐడి ప్రూఫ్ తీసుకొని రావాలి స్టూడెంట్ ఐటర్ ఇంకోటి టెన్ థౌసండ్ రూపీస్ బిల్ చేస్తే వాళ్ళకు ఒక గోల్డ్ కాయిన్ గిఫ్ట్గా ఇస్తాం అనేసి మేమందరం కలిసి ఇట్లాంటి మంచి మంచి ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి అందు ప్యాంప్లెట్స్ ఉన్నాయి ప్యాంప్లెట్ ఒకటి రిలీజ్ చేస్తాం థ్యాంక్ యూ